జై హింద్ friends, welcome to Samara Sankham. మీతో మాట్లాడుతున్నది సునీల్ కుమార్ తాడేపల్లి. తమ్నేల్ చూశారు కదా, పవన్ కళ్యాణ్ స్థాయిని తగ్గిస్తున్నటువంటి జన సైనికులు. ఎందుకంటున్నానంటే చిన్న ఎపిసోడ్ వచ్చింది, డిప్యూటీ సీఎంగా నారా లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి కంపారిజన్ చేస్తూ. అయ్యో, నారా లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారితో ఎందుకు కంపారిజన్ చేస్తారు మీరు? ఓకే, ఆయన లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇచ్చారు, ఏంటి ఏమైంది ఆయనకి? ఆయన పెరిగిపోతారా? ఆయనకి అంత క్రౌడ్ పుల్లరా? పవన్ కళ్యాణ్ గారిని మించినటువంటి క్రౌడ్ పుల్లర్ అని కాదు, తను మీటింగ్ పెడుతుందంటే పవన్ కళ్యాణ్ గారికి వచ్చినంత జనం రారు, ఆయనంత వక్త కాదు ఆయన నారా లోకేష్ గారు. ఆయన ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నారు, ఆయన ఇంకా స్టిల్ తండ్రి చాటు బిడ్డే, అక్కడి నుంచి బయటపడటానికి ఆయన కృషి జరుగుతుంది ఇప్పుడు నారా లోకేష్ గారు. కానీ నారా లోకేష్ గారిలో హీజ్ అన్ ఇన్ఎఫిషియంట్ పర్సన్ అంటే కాదు, హీజ్ ఎ స్టాన్ఫర్డ్ స్టూడెంట్. అతని దగ్గర వర్త్ ఉంది, ఆయన దగ్గర విషయం లేకుండా ఉంటే ఇప్పుడు ప్రజెంట్ పార్టీని ఎంత ఎఫిషియెంట్గా నడిపించలేరు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ పార్టీ అంతా నారా లోకేష్ గారి చేతిలోనే ఉంది, ఆయన నడిపిస్తున్నారు పార్టీ అంతా. పరిపాలన అంతా నారా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటున్నారు, పార్టీని అంతా కింద నారా లోకేష్ గారు చూసుకుంటున్నారు. ఆయనకి చంద్రబాబు నాయుడు గారు ఒక బర్డెన్ తగ్గింది ఆయన వల్ల, అది పక్కన పెడదాం. పవన్ కళ్యాణ్ గారిది, అసలు పవన్ కళ్యాణ్ గారిని నారా లోకేష్ గారితో ఎందుకు కంపారిజన్ చేస్తున్నారు మీరు? అధినాయకుడు వర్సెస్ అధినాయకుడు కదా, నారా చంద్రబాబు నాయుడు వర్సెస్ పవన్ కళ్యాణ్ గారు కదా. ఏంటి నారా చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారిని కంపారిజన్ చేస్తారంటారా? ఎందుకంటున్నానంటే నేషనల్ వైడ్ చూద్దామండి, నేషనల్ వైడ్ ఎంటైర్ ఇండియా ఇప్పుడు ప్రజెంట్ సెన్సేషన్ ఎవరు? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఓకే సారీ, పవర్ స్టార్ వద్దు, ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి డిప్యూటీ సీఎం, రాష్ట్ర మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు. అబ్జర్వ్ చేయండి, ఆయన మీటింగ్ పెడితే నేషనల్ మీడియాలో మీరు ఇంగ్లీష్ ఛానల్స్, హిందీ ఛానల్స్ తీసి చూడండి, పవన్ కళ్యాణ్ గారికి అసలు ఎంత వెయిటేజ్ ఇస్తారు వాళ్ళంతా. వాళ్ళు చూశారు 2024 ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారి క్యాంపెయినింగ్ చూసి, అరే బాబు ఏంట్రీ క్యాంపెయినింగ్ అనుకున్నారు అందరూ, జర్నలిస్టులు అందరూ చూసిన వాళ్ళంతా. అందరికీ పవన్ కళ్యాణ్ గారి మీద ఒక పాజిటివ్ వైబ్ వచ్చింది. అంతకుముందు పవన్ కళ్యాణ్ గారి కంటే రామ్ చరణ్ గారు కానీ, నెక్స్ట్ ఇంకా చిరంజీవి గారు కానీ ఫేమస్. కానీ 2024 తర్వాత నా పవన్ కళ్యాణ్ ఆయన ఇప్పుడు చాలా ఫేమస్. ఆయన పవన్ కళ్యాణ్ గారు నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇస్తున్నారు. ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ వ్యూస్ చూడండి ఎలా ఉంటాయో, అంతలా జరుగుతుంది ఆయన గురించి.
ఇంకంటే ఇప్పుడు నారా లోకేష్ గారిని ఇంత కంపారిజన్ చేశారు. అసలు ఏ రకంగా నారా లోకేష్ గారికి సెంట్రల్ రేంజ్లో, నేషనల్ రేంజ్లో చంద్రబాబు నాయుడు గారి కొడుకుగానే ఆయనకి గుర్తింపు ఉంది. ఇంకా party okay, party general secretary అవనివ్వండి, యువ నాయకుడు ఏదైనా అయినా సరే అవ్వండి, బట్ ఆయనకి పవన్ కళ్యాణ్ గారిని నారా లోకేష్ గారితో కంపారిజన్ చేయొద్దు, ఫస్ట్ థింగ్. నెక్స్ట్ ఇంకోటి, పవన్ కళ్యాణ్ గారి లాగా పవన్ కళ్యాణ్ గారేమో ఆంధ్రాలో బీజేపీ పార్టీకి సనాతన ధర్మ ఇష్యూ ఎత్తుకున్నారు, అన్నామలై ఏమో తమిళనాడులో ఎత్తుకున్నారు అని చెప్పి అన్నారు. అసలు అన్నామలై గారికి ఈయనకి కంపారిజన్ అంటే, అన్నామలై గారికి ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని అన్నామలైతో కంపారిజన్ చేసి ఆయన స్థాయిని తగ్గిస్తున్నారు అక్కడ మీరు? ఇప్పుడు ఫ్యాక్ట్ మాట్లాడతాను. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇండివిజువల్గా వచ్చారు, ఇండివిజువల్గా పార్టీ పెట్టి ఒక యాక్టర్గా ఎదిగి ఇండివిజువల్గా పార్టీ పెట్టి ఆయన తెచ్చుకున్నారు ఈ ఓటింగ్ అంతా. ఉన్నప్పుడు ప్రజెంట్ ఉన్న 8% ఓటింగ్ ఒక ఇదంతా చేసుకున్నారు ఆయన. ఆయన కష్టం ఇదంతా. ఈయన ఎవరు, అన్నామలై గారు ఉన్నారు. అన్నామలై గారు okay, he's and retired IPS, sorry not retired IPS, ఆయన ఐపీఎస్ రిజిగ్నేషన్ ఇచ్చి వచ్చారు. ఆయన ఎఫిషియెంట్ పర్సనే. ఆయన ఉద్యోగం చేస్తున్నంత కాలం చాలా ఎఫిషియెంట్ పర్సన్గా గుర్తింపు తెచ్చుకున్నారు అన్నామలై గారు. నాకు ఎందుకు కాలుతుంది అంటే వీళ్ళిద్దరిని కంపారిజన్ చేస్తున్నప్పుడు అన్నామలై గారు బీజేపీ పార్టీ నుంచి ఆ నీడలో ఎదుగుతున్న నాయకుడు, బీజేపీ పార్టీ ఆయన ఎదిగిస్తుంది, ఎందుకు is a futuristic leader అని చెప్పేసి. అన్నామలై అనేవాళ్ళు లేకపోతే బీజేపీ పార్టీకి ఒక నాయకుడు ఉండడా అక్కడ? బీజేపీకి ఉన్నటువంటి మిషనరీకి ఇంకో నాయకుడు తయారు చేసుకుంటారు, అన్నామలై లేకపోతే ఇంకో అతను వస్తాడు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని రీప్లేస్ చేయగలరా బీజేపీ వాళ్ళు? మేము ఇంకోటి కూడా అబ్జర్వ్ చేయండి, బీజేపీకి పవన్ కళ్యాణ్ గారితో కలిస్తేనే ఆయన వాళ్ళకి మనుగడ ఉంటుంది, వాళ్ళకి తెలిసేది. ఎందుకంటే ఎక్కడ ఏ రాష్ట్రంలో అయితే వీక్గా ఉన్నారో అక్కడ ఒక నాయకుడిని పట్టుకుని ఎదుగుతూ ఉంటారు వాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ ఆ పోలు పవన్ కళ్యాణ్ గారు అయ్యారు. ఇండివిజువల్గా బీజేపీ పార్టీ ఎదగాలి అంటే ఆంధ్రాలో చాలా కష్టం. అందుకని చెప్పి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకోటి, చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం బీజేపీ పార్టీకి ఇక్కడ ఎదగడం అనేది కొంచెం కష్టమే. ఎందుకంటే స్టాల్ what. ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారిని చిన్న చితక నాయకులతో పోల్చి ఆయన స్థాయిని తగ్గించొద్దు. ఆయన ఎక్కడో ఉన్నారు, మిగతా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇస్తే ఏంటండి, ఏమైంది? ఆ డిప్యూటీ సీఎం నారా లోకేష్ గారు అని చెప్పి అంటారు, అంతే కదా. ఆయన కొత్తగా ఏమొచ్చింది? ఏం రాలేదు కదా. సారీ, వాళ్ళు ఎవరో పార్టీ నాయకుల, తెలుగుదేశం పార్టీ నాయకులు నారా లోకేష్ గారి మెప్పు పొందడం కోసం చేసిన ఇదనమాట. కూటమి ప్రభుత్వంలో ఎట్ ప్రజెంట్ ఎటువంటి ఇబ్బందులు లేవు. పవన్ కళ్యాణ్ గారు నాకు డిప్యూటీ సీఎం పదవి వచ్చేసింది, నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇస్తారు అంటే ఆయన దాని గురించి పట్టించుకోవట్లేదు. క్లారిటీగా ఆయన పని ఎలా నేర్చుకోవాలి, అసలు ఏంటి ఈ సిస్టమ్, గవర్నమెంట్ ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, ఏంటి ఈయన శాఖలు ఏంటి, వాటి మీద పట్టు సాధిస్తా, పరిపాలన మీద పట్టు సాధిస్తా ఆయన నేర్చుకుంటున్నారు ప్రజెంట్. సో ఆయన్ని ఇలాంటి వాటితో కంపారిజన్ చేసి దిగజార్చొద్దు. ఆయన ఎక్కడికో తీసుకెళ్ళ, ఎక్కడ ఫ్యూచర్లో చాలా న్యూ హైట్స్, చాలా ఎత్తులకి ఎదగాల్సిన నాయకుడు. మీరే తీసుకెళ్ళాలి ఆయన్ని, జన సైనికులే ఆయన ఆ రేంజ్కి తీసుకెళ్ళాలి. ఇలా ప్రతి చిన్నోళ్ళతో కంపారిజన్ చేసి ఆయన స్థాయిని తగ్గించొద్దు. Thank you friends.